యాదవుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని జిల్లా యాదవ సంఘ అధ్యక్షుడిగా ఎన్నికైన ముమ్మిడి చింతయ్య అన్నారు. స్థానిక యాదవ్ సంఘ భవనంలో మంగళవారం సాయంత్రం జిల్లా యాదవ్ సంఘ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులుగా ముమ్మిడి చింతయ్య, కార్యదర్శిగా బొమ్మనబోయిన నాని, నగర అధ్యక్షులుగా మెరుగుమాళ్ల శ్రీనివాసరావు, సెక్రటరీగా గుమ్మడి సూర్యనారాయణని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా ఎన్నికైన చింతయ్య మాట్లాడుతూ యాదవ్ సంఘ భవనం పూర్తికి కృషి చేస్తానని అన్నారు. ఈ నేపథ్యంలో భవన నిర్మాణానికి సంబంధించి 2 లక్షల విరాళాన్ని ప్రకటించారు. దాతల సభ్యులు సహకారంతో భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తానని తెలిపారు. గతంలో ద్వారకా తిరుమలలో యాదవ్ సంఘ కళ్యాణ మండపాన్ని నిర్మించామని, అదే స్ఫూర్తితో ఏలూరులోని యాదవ్ సంఘ భవనాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు. యాదవ్ సంఘ సీనియర్ నాయకులు సుబ్బయ్య మాట్లాడుతూ ఏలూరు ఎంపీగా పుట్టా మహేష్ యాదవ్ ఉండడం అదృష్టమని అన్నారు. ఆయన సహకారంతో, యాదవుల సహకారంతో ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెరుసు బాల తాతారావు, గొరుపత్తి గోవిందు, ఉక్కుసూరి గోపాలకృష్ణ, కె బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
మనం అడ్డుకోవాలి. దీన్ని మనం ఏమైనా కోసమే పగలనక రాత్రనక 24 గంటలు 24 సేవలు మనం కష్టపడ్డాం తప్ప సుబ్బయ్య గారి అపార్ట్మెంట్ కట్టి సుబ్బయ్య గారి అపార్ట్మెంట్లో ఆఫీసు ఏర్పాటు చేసిన ఆ సందర్భం రెండు ఎంపీ స్థానాల్ని మన అదృష్టమో మన చైతన్యమో తెలియదు, రెండు ఎంపీ స్థానాలు మనం సంపాదించడం జరిగింది. Thank you very much.
ఏలూరు జిల్లా ఏలూరుకి సంబంధించినటువంటి యాదవ సంఘానికి నాయకుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఉమ్మడి చింతయ్య గారిని ఏకగ్రీవంగా అందరూ నాయకుడిగా ఎన్నుకుని జిల్లా ప్రెసిడెంట్ చేయడం జరిగింది. మా ఆధీనంలో ఉన్నటువంటిది ఏదైతే అన్ఫినిష్డ్గా ఉన్న ఈ బిల్డింగ్ని ఫినిష్ చేసే బాధ్యత ఆయన సొంత డబ్బులతోనూ ఆయన బంధువులు స్నేహితుల దగ్గర తీసుకుని పూర్తి చేస్తానని ఈరోజు సభాముఖంగా మాటిచ్చున్నారు. యాదవ కమ్యూనిటీకి మంచి రోజులు వచ్చినాయి అనడానికి ఇది ఒక్క నిదర్శనం సరిపోతుంది. గవర్నమెంట్ కూడా మన నమ్మి మనకిచ్చినటువంటి ఎంపీ పదవిని మంచి వ్యక్తికి అప్పచెప్పి ఇవాళ మీ వెనకాల నేనున్నాననేటటువంటి యాదవులకి భరోసా ఇచ్చినటువంటి ఎంపీ మనకు తగిలారు. అది మహా అదృష్టమైనటువంటి ప్రక్రియ అన్నమాట. ఇన్ని సంవత్సరాల్లో లేనటువంటి ప్రోగ్రాం ఏంటంటే యాదవుల్ని పట్టించుకున్నటువంటి నాదుడు ఎవరు రాలేదు మనకి. ఇవాళ నేను ఉన్నానన్నా మీకు ఏది కావాలో అది చేయగలను, ఎంత కావాలంటే అంత ఇవ్వగలను అనేటటువంటి ఒకే ఒక ఎంపీని మనం గెలిపించుకుంటాం జరిగింది. కాబట్టి ఆయన వెనకాల ప్రయాణం చేస్తూ ఆయన నుంచి వచ్చేటటువంటి నిధులు ఏమి ఉన్నాయో చింతయ్య గారు వాడుకుంటూ ఆయనకి దగ్గరగా ఉంటారు. కాబట్టి ఈ బిల్డింగ్ని ఇంకా ఇంకా గొప్పగా ఆయన తీర్చిదిద్దేటటువంటి ఆలోచన ఆయనకు ఉంది. కాబట్టి మేమందరం కూడా ఆయన్ని ఏకగ్రీవంగా ఎన్నుకొనటం జరిగింది.
ఎందువల్లంటే 20 ఇయర్స్ బ్యాకే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక ద్వారకాధరంలో 1,50,00,000 రూపాయలు డొనేషన్ కలెక్ట్ చేసి 1,50,00,000 రూపాయలతో యాదవులతో కళ్యాణ మండపం కట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. 1,30,00,000 ఆ రోజుల్లో 1,30,00,000 పెట్టి 1,30,000 రూపాయలు పెట్టి సైట్ కొని, అరఎకరం సైట్ కొని దాన్ని రెండు స్టేజ్ల కింద మొత్తం కళ్యాణ మండపం కంప్లీట్ చేశాం. అలాగే ఏలూరులో ఉన్న ఉక్కునూరు గోపాలకృష్ణ గారని, చంద్రపల్లి శ్రీనివాసరావు గారిని, అంతకుముందు చేసిన కడియాల సూర్యనారాయణ గారు కానీ వీళ్ళందరూ కూడా ఏలూరులో కూడా మనం కళ్యాణ మండపం కట్టుకోవాలని ఏలూరులో ఉన్న నాయకులందరూ అనుకోవడం, దాన్ని వీళ్ళ చేతుల మీద కంప్లీట్ చేయటం చాలా నాకు చాలా, నేనైతే 100% చాలా సంతోషంగా ఉన్నాను ఈ విషయంలో. వాళ్ళు చాలా కష్టపడ్డారు. ప్రజెంట్ వాళ్ళకి ఏ విలువ అయితే ఉందో రాను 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 రోజుల్లో కూడా, రాబోయే రోజుల్లో కూడా అదే విలువ మేము కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు చాలా సూచనలు సలహాలు తీసుకుంటామని చెప్తున్నామని. 33 KV line 11 line ఒకటి, 133 KV line ఒకటి అటు ఉంది. ఆ లైన్ రిమూవ్ చేయించి ఆ సైడ్ కొంచెం బ్యాక్ సైడ్ కొంత సైట్ అది ఉంది, ఆ సైడ్ కూడా తీసుకుని వంట షెడ్ ఒకటి, ఆ పక్కన ఒక 4 రూమ్లు వేయించినా కూడా నా ప్రయత్నం 100% చేసి నా హయాంలోనే ఆ రెండు కూడా కంప్లీట్ చేస్తానని మీ అందరి ముందు మాటిస్తున్నాను.
ఏ ప్రాణికైనా కానీ మనం జీవం పోస్తుంది. అందరూ కూడా సంఘానికి సేవ చేయాలి, అదే సంకల్పం. ఆ దృష్టితోనే నేను మొన్నే మాట్లాడాను. మనం ఉండటమే కాదు, ఎదురుకొచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సంఘానికి సేవ చేయాలి, సంఘం బలోపేతం అవ్వాలి. సంఘం అనేది ఒకతాటి మీదుగా నిలిచిన రోజునే సంఘం యొక్క ఆత్మగౌరవం, అభిమానం అన్నీ కూడా మన సంఘానికి చేకూరుతాయని చెప్పేసి ఈ సంకల్పంగా తెలియజేసుకుంటూ.
వచ్చిన ప్రతి వ్యక్తి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు సంఘం అంటే పార్టీలు కాదని, సంఘం అంటే సేవా కార్యక్రమాలని. ఏదైతే వారి యొక్క సమస్యల మీద ఏలూరు హాస్పిటల్ పని మీద, అలాగే ఎంప్లాయ్మెంట్ పని మీద, అలాగే ఇతర ఏ పని మీద వచ్చిన హాస్పిటల్స్ పని మీద వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం.